Rajam మండల ప్రజలందరూ కూడా rajam పోలీసు యొక్క విజ్ఞప్తి ఏంటంటే, రాబోయే vinayaka chavithi సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి అలాగే మా డీజీ గారు, మా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఈ ఏదైతే వినాయక చవితికి ఇంతకు ముందులాగా మైక్ పర్మిషన్ తీసుకోవాలో ఇప్పుడు కూడా పర్మిషన్ తీసుకోవాలి. కానీ చలానా లేకుండా, డబ్బులు కట్టక్కర్ లేకుండా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ సంవత్సరం. అలాగే ఒక పోర్టల్ ఒకటి ఆన్లైన్లో అందరూ కూడా ఎవరైతే విగ్రహం పెట్టదలుచుకున్నారో, పెండాల్స్ ఎవరైతే వెళ్ళదలుచుకున్నారో వాళ్ళు ఆన్లైన్ ద్వారా పర్మిషన్ తీసుకోవచ్చు. ఆ తాలూకా వెబ్సైట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అది బేస్ చేసుకుని మీరు అందులో పర్మిషన్ మాకు పెడితే మేము పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే విగ్రహం పెట్టదలుచుకున్నారో వాళ్ళు రహదారుల్లో పెట్టకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా పెట్టుకునేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఎలక్ట్రికల్ పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఈ కమిటీ మెంబర్స్ చూసుకోవాలి. అలాగే నైట్ టైము ఎవరో ఒక మనిషిని విగ్రహాన్ని కాపలాగా పెట్టాలి. ఎవ్రీడే నైట్ మా బీట్ వాళ్ళు కూడా చెక్ చేయడం జరుగుతుంది, విగ్రహంకి జాగ్రత్తగా చూసుకునేటట్టు. అలాగే సీసీ కెమెరా వీలున్నంత వరకు పెద్ద విగ్రహాలు పెట్టినప్పుడు సీసీ కెమెరాలు ప్రొవైడ్ చేసుకుంటే అక్కడ ఎటువంటి జరిగినా అది హెల్ప్ఫుల్గా ఉంటుంది మాకు ప్లస్ కమిటీ వాళ్ళకి. అలాగే విగ్రహం ఎంత హైట్ ఉంటుంది, తర్వాత ఏ రోజు నిమజ్జనం చేస్తారు, నిమజ్జనం ఎక్కడ చేస్తారు, ఏ రూట్లో చేస్తారు, తర్వాత ఆ నిమజ్జనం చేసేటప్పుడు ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉంటారో దగ్గరుండి బాధ్యత వహించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిదే. అలాగే ఎవరైనా కనుక ప్రోగ్రామ్స్ పెట్టుకోదలిస్తే ముందుగానే మాకు చెప్తే దానికి తగ్గ బందోబస్తు వేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ ప్రోగ్రాము ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి గొడవలు జరగకుండా చూసుకునే బాధ్యత కమిటీ మెంబర్స్ అవుతుంది. ఖచ్చితంగా కమిటీ మెంబర్సు ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది.